కదం తొక్కి కదులుతోంది వైఎస్ఆర్ దళం, ఉప్పెనలా ఉరుకుతోంది జగనన్న ప్రభంజనం. కదం తొక్కి కదులుతోంది వైఎస్ఆర్ దళం, ఉప్పెనలా ఉరుకుతోంది జగనన్న ప్రభంజనం. కదం తొక్కి కదులుతోంది వైఎస్ఆర్ దళం, ఉప్పెనలా ఉరుకుతోంది జగనన్న ప్రభంజనం. మహానేత రాజన్న స్వర్ణయుగం కావాలని, జననేత జగనన్న పరిపాలన రావాలని, చేయి చేయి కలుపుతూ కదులుతోంది జనం, దగాపడ్డ జనులందరూ తిరగబడ్డ రణం. చేయి చేయి కలుపుతూ కదులు.
శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గం నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున బరిలోకి దిగుతున్న గొర్లె కిరణ్ కుమార్ మంగళవారం అంగరంగ వైభవంగా నామినేషన్ దాఖలు చేస్తూ నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఎం గణపతిరావుకి నామినేషన్ పత్రాలు అందజేశారు. తొలుత రామతీర్థం జంక్షన్ వద్ద ఆంజనేయ స్వామిని దర్శించుకున్న వైకాపా అభ్యర్థి గొర్లె కిరణ్ కుమార్ రణస్థలం, లావేర్, జీసిగడం, ఎచ్చెర్ల మండలాల నుండి వచ్చిన నాయకులు, కార్యకర్తలతో భారీ ర్యాలీ నిర్వహించారు. దీంతో వైకాపా శ్రేణులతో తహసీల్దార్ కార్యాలయం కిటకిటలాడింది.
కదం తొక్కి కదులుతోంది వైఎస్ఆర్ దళం, ఉప్పెనలా ఉరుకుతోంది జగనన్న ప్రభంజనం. కదం తొక్కి కదులుతోంది వైఎస్ఆర్ దళం, ఉప్పెనలా ఉరుకుతోంది జగనన్న ప్రభంజనం.
నాలుగు మండలాల నుంచి వచ్చిన వైకాపా శ్రేణులు తమ అభ్యర్థి అయిన గొర్లె కిరణ్ కుమార్ నామినేషన్కు వచ్చారు. జై జగన్, జై కిరణ్ అంటూ నినాదాలతో హోరెత్తించారు. వారి హర్షధ్వనాల మధ్య కిరణ్ కుమార్ ముఖ్య నాయకులతో ప్రచార రథంలోకి ప్రచార రథంలో అందరికీ అభివాదం చేస్తూ ముందుకు సాగారు. ఈ నామినేషన్ ఘట్టానికి సుమారు యాభై వేల మంది వరకు తరలివచ్చారని పార్టీ నాయకులు ఈ సందర్భంగా తెలిపారు.
జనం జనం ఇదిగో జగన్ ప్రభంజనం, నిరంతరం జగనికే జన నీరాజనం. క్షణం క్షణం ప్రతి క్షణం జగనుతోనే తమ పయనం, పొంగి పొర్లుతుంది చూడు అభిమానపు సంద్రం. జగనిజం జగనిజం.